హాయ్ గాయ్స్, చూడండి, వర్క్స్ అయితే అయిపోయి స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. మ్యారేజ్ బ్లౌజెస్. ఈమె పేరు వరలక్ష్మి గారు, మన రెగ్యులర్ కస్టమరేనండి. ఈమె నుంచి ఈమె చేయించుకున్నారు కదా వర్క్స్ అయితే. సో మీరు ఎక్కడ చేయించుకుంటున్నారు ఏంటి అని తెలిసిన వాళ్ళు అడుగుతుంటే మన దగ్గరికి పంపిస్తున్నారు. Thank you so much అండి వరలక్ష్మి గారు. అండ్ మ్యారేజ్ బ్లౌజ్కి అండి ఒక శారీ అయితే సింపుల్గా చేయించుకున్నారు. ఇది ఒక శారీ. అండ్ శారీకి ప్రీ ప్లేటింగ్ చేయమన్నారు, శారీకి కూడా కుచ్చులు వేయమన్నారు, బ్లౌజ్ కూడా ప్యారెట్ డిజైన్ సెలెక్ట్ చేసి సేమ్ కలర్ కాంబినేషన్ అయితే మనం వేసాం వర్క్. చాలా బాగుంది కదండి వర్క్ అయితే. అండ్ ఇది ఒక శారీ, ఇది మ్యారేజ్కి కానీ రిసెప్షన్ కానీ అన్నారు. సో మనం రెండింటికి కొంచెం హెవీగానే యూస్ చేసాము. దీనికి కూడా ప్రీ ప్లేటింగ్ చేశాను. ప్రీ ప్లేటింగ్ వచ్చేటప్పటికి పైన ఫోల్డింగ్ ఏంటి అలా ఉంది అనుకుంటున్నారా? మీకు చూపించడం కోసం, అదే శారీ కుచ్చులు మీకు చూపించడం కోసం నేను ఫోల్డింగ్ అయితే అలా చేశాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా అయితే పెట్టేశాను. ఇది ఈ డిజైన్ అయితే ఇప్పుడు చూపిస్తున్న డిజైన్ చాలామంది ఎంచుకున్నారండి. అండ్ హ్యాండ్ కూడా పోస్టులు వేసామన్నారు, అవి కూడా వేసాము. ఎక్కువ జెరీ అయితే యూజ్ చేసాము. అక్కడక్కడ స్టోన్స్ అయితే మల్టీ కలర్ స్టోన్స్ అయితే అంటించానండి. బార్డర్ వేసి పైన అయితే మనకి ఒక బంచ్ టైప్ డిజైన్ అయితే వేసాను. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది ఒక శారీ, దీనికైతే gold and silver zari use చేశాను. శారీ కుచ్చులు వచ్చి పౌటంచ్ కలరే వేసానండి. రెడీమేడ్ కుచ్చులు వేసే వేసాను నేను. అండ్ బ్లౌజ్ వర్క్ అయితే చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ కూడా చాలామంది ఎంచుకున్నారు. ట్రెండింగ్ డిజైను, తక్కువ కాస్ట్ అండ్ హెవీ డిజైను. లక్టన్స్ కూడా వేసాను. లక్టన్స్ కొంచెం దీనికి కొంచెం హెవీగా వేసాం అనమాట. దీనికి కూడా హ్యాండ్ పోస్టులు అడిగారు. చూడండి హ్యాండ్ డిజైన్ అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ నేను జేసీ క్రియేషన్లో అయితే తీసుకున్నాను. శారీ ఫోల్డింగ్స్ మొత్తం త్రీ శారీస్ ఇచ్చారు. త్రీ శారీస్ కూడా వర్క్స్, స్టిచ్చింగ్ అండ్ ఫోల్డింగ్ కూడా చేయమన్నారు. ఈమె వచ్చి మన రెగ్యులర్ కస్టమరే, మణి గారు అనమాట. ఈ శారీకి అయితే వర్క్ లేదు, ఇది ఎప్పటిదో శారీ అయితే ఆమె ఫోల్డింగ్ చేయమన్నారు. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారు, అది చూసే శారీ మీరు ప్రీప్లేటింగ్ చేస్తున్నారు కదా, మా శారీస్ కూడా ప్రీప్లేటింగ్ చేయండి ఒక శారీ ఇచ్చారు. అండ్ ఈ pink and grey colour sari అయితే వర్క్కి వచ్చిందండి, ఆమెదే ఈ శారీ కూడా. సో దీనికి వర్క్ అయితే చేస్తాము, శారీ కూడా ప్రీప్లేటింగ్ చేస్తాం, శారీ కుచ్చులేస్తాం. సో బ్లౌజ్ పీస్ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ మీద వర్క్ చేయమన్నారు. So grey and silver colour కాంబినేషన్తో అయితే మనం వర్క్ చేస్తాము. అండ్ హ్యాండ్కి పోస్టులు కూడా వేయమన్నారండి. హ్యాండ్కి హ్యాంగింగ్స్ కూడా వేసాము. అక్కడక్కడ బ్లౌజ్కి కొందంత అయితే పెట్టేశాను. సో సిల్వర్ మనం ఎక్కువ యూజ్ చేసాము, దీనికి జరీ థ్రెడ్ అనేది ఎక్కువ యూజ్ చేశానండి నేను. లక్టన్స్ కూడా ఇస్తాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you.